Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో మరి ఏకీభవించినటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మరి దేవుడు మనల్ని ప్రేమించి రాత్రంతా మరి మంచి నిద్ర అనుగ్రహించి ఈ యొక్క నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. అందుని బట్టి రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దామండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల దినాన్ని బట్టి స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. ఎంతో మంది ఈ దినము చూడలేని వారు ఉండొచ్చు నాయన. నీ ఉచితమైన కృపచేత, దయచేత ఇదిగో ఈ దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకై స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
వందనాలు, వందనాలు, వరాలు పంచే నీ గుణ సంపన్నతకు.
వరాలు
వందనాలు, వందనాలు, వరాలు పంచే నీ గుణ సంపన్నతకు. నీ త్యాగశీలతకు నీ వశమైతిని అతి కాంక్షణీయుడా నా యేసయ్యా. నీ త్యాగశీలతకు నీ వశమైతిని అతి కాంక్షణీయుడా నా యేసయ్యా. వందనాలు, వందనాలు, వరాలు పంచే నీ గుణ సంపన్నతకు. వందనాలు, వందనాలు, వరాలు పంచే నీ గుణ సంపన్నతకు. యజమానుడా నీ వైపు దాసులనైనా నా కన్నులెత్తగా, యజమానుడా నీ వైపు దాసుడనైనా నా కన్నులెత్తగా, యాజక వస్త్రములతో నన్నలంకరించి నీ ఉన్నత పిలుపును స్థిరపరచితివే. యాజక వస్త్రములతో నన్నలంకరించి నీ ఉన్నత పిలుపును స్థిరపరచితివే. వందనాలు, వందనాలు, వరాలు పంచే నీ గుణ సంపన్నతకు.
వందనాలు వందనాలు వరాలు పంచే నీ గుణ సంపన్నతకు, నీ త్యాగశీలతకు నీ వశమైతిని అతికాంక్షణీయుడా నా యేసయ్యా. నీ త్యాగశీలతకు నీ వశమైతిని అతికాంక్షణీయుడా నా యేసయ్యా. వందనాలు వందనాలు వరాలు పంచే నీ గుణ సంపన్నతకు, వందనాలు వందనాలు వరాలు పంచే నీ గుణ సంపన్నతకు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడై నడిపించినట్లుగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దామండి.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా కావలసిన కృప దయచే, కృప దయచే, కృప దయచే, నీ కృప దయచే నాయన, నీ కృపతో నింపు నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అడగండి అందరు నాతో పాటుగా, అందరు నాతో పాటుగా ఉదయకాల అరుణోదయ ప్రార్థనలో దేవునికి స్తోత్రం చెల్లించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలకు మరి ఉద్యోగాల నిమిత్తమే కావచ్చు, అలాగే వ్యాపార నిమిత్తమే కావచ్చు, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన ప్రయాణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
ఆమేన్. స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను బట్టి మరి దేవుడు వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించి సంవత్సరం అంతా కృపచేత మరి నడిపించినట్లుగా ఆ చక్కటి ఆలోచన దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అనారోగ్యం చేత ఎంతమంది అయితే బాధపడుతున్నారు, నానా రకాల రోగాల చేత, అనారోగ్య సమస్యల చేత బాధపడుతున్న వారందరికీ ఇప్పుడే దేవుడు స్వస్థతను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సంతానం లేని వారికి సంతానమును, ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును, వివాహం కాని వారికి వివాహాలు అవునట్లుగా, అలాగే సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దేవుడు దయచేయనట్లుగా వీటన్నిటిని బట్టి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చినటువంటి సంఘాలను బట్టి, సంఘ పరిచర్యలన్నిటిని బట్టి, ముఖ్యంగా దైవ సేవకులకు దేవుడు కాపుదల అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. క్రైస్తవ సమాజాన్ని అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, మరి దేవుడు మాకు ఇచ్చినటువంటి మరి బిడ్డలను బట్టి, అలాగే పరిచర్యకు సాయం చేసిన బిడ్డలను బట్టి, ఈ ఇద్దరు దాసుల కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. సరండి, మంచిది. ఉదయకాల సమయంలో మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. మరి ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో 11 గంటల ఉపవాస ప్రార్థన ఉందండి. అలాగే సాయంకాలము మరి ఆదివారం కొరకు పరిశుద్ధాత్మ సిద్ధపాటు కూడిక. ఎవరికైతే మరి పరిశుద్ధాత్మ పొందుకోలేరో చక్కగా మరి సాయంకాలం జరుగుతున్నటువంటి ప్రార్థనలో మరి మాతో పాటుగా మరి ఏకీభవించండి. మరి పరిశుద్ధాత్మ కొరకు మరి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తప్పకుండా పరిశుద్ధాత్మతో నింపుతాడండి. అది పరిశుద్ధాత్మ కనిపెట్టు ప్రార్థన అండి. మరి జ్ఞాపకం పెట్టుకోనండి. ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు మరి ఆ ఆరాధన క్రమములు గుర్తుపెట్టుకోనండి. మీకు తెలిసిన వారికి, అలాగే మీరు ఒకవేళ మరి ఈ ప్రాంతంలో జవహర్ నగర్, అరుంధతి నగర్, సిఆర్పిఎఫ్ ప్రాంతంలో ఉన్నట్లయితే మిమ్మల్ని అందరినీ మా దైవ సేవకులుగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. మరి రండి, అందరం కలిసి ఆత్మతో సత్యముతో మరి దేవుణ్ణి ఆరాధిద్దాం. అలాగే మరి చక్కటి ఉపదేశంలో మన కుటుంబాలు మనము కట్టుకుందామండి. అపోస్తుల ఉపదేశంలో మరి మన కుటుంబాలు కట్టుకుందాం. సరే అండి, మంచిది. దేవుడు మరి మనకిచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. యెషయా ప్రవక్త రాసినటువంటి ప్రవచన గ్రంథంలో నుండి 54వ అధ్యాయము 17వ వచనం చదువుతున్నానండి. 54 యెషయా 54:17. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. చాలండి, ఫస్ట్ లైనే, కింది లైన్ చదవక్కర్లేదు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. చూడండి, మనం ఎవరి జోలికి వెళ్ళము కదండి, ఎవరి జోలికి అందరినీ ప్రేమిస్తాం, చేతనైతే సహాయం చేస్తాం, వారి కొరకు ప్రార్థన చేస్తాం, అన్ని మంచిగానే చేస్తాం. కానీ కొంతమంది విరోధంగా లేగుస్తూ ఉంటారు. మన తప్పిదం లేకపోయినా, మనం వారితో ఏమి మరి గొడవలు పెట్టుకోకపోయినా అయినా కూడా మనకు విరోధంగా కొంతమంది లెగుస్తూ ఉంటారు. అయితే దావీదు కూడా మరి ఒక వ్యక్తి లేసాడండి. దావీదు చేసినటువంటి తప్పేం లేదు, అతను చేసిన తప్పే లేదు. ఒక వ్యక్తి ఫిలిష్తీయుడు మరి గొలియాతు 40 రోజులుగా సవాలు విసురుతా ఉన్నాడు ఇజ్రాయెల్ ప్రజలందరికీ. మీలో దమ్ము లేదా, ధైర్యం లేదా, మీరు మగవారు కాదా, చేత కాదా, మీకు బలం లేదా, మీ దేవుడు చేతగాని వాడా, రండి నా పైకి యుద్ధానికి అని 40 రోజులుగా బెదిరిస్తా ఉన్నాడు, హెచ్చరిస్తా ఉన్నాడు. అయితే ఒక్క వ్యక్తి లేసాడండి. ఎవరు అంటే దావీదు. యేసయ్య పేరిట యెహోవా పేరిట వచ్చి అతన్ని మరి చంపేశాడు. ఖడ్గంతో తల నరికేసి ఆ తల తీసుకొని వచ్చి రాజుకి ఇచ్చాడు, రాజు చూపించాడు అనమాట, సౌలు రాజుకి. అయితే ఆ యొక్క గొప్ప మరి దేవుడు 40 రోజుల తర్వాత విజయం ఇచ్చాడు కదా, విజయం ఇచ్చాడు కాబట్టి ఆ సంతోషముతో మరి దావీదును కూడా అంతఃపురంలోనికి తీసుకుని వెళ్ళాడు సౌలు రాజు. తీసుకుని వెళ్ళినప్పుడు యూదుల ఆచారం ఏంటంటే, యుద్ధము చేసి వచ్చినప్పుడు ఆడవాళ్ళు ఉంటారు కదండి, మగవాళ్ళందరూ యుద్ధానికి వెళ్తారు. దేవుడు విజయం ఇచ్చిన తర్వాత మరి వాళ్ళు వచ్చేటప్పుడు తిరిగి తిరిగి అంతఃపురానికి వచ్చేటప్పుడు, ఆ రాజ్యానికి వచ్చేటప్పుడు స్త్రీలందరూ తిరుగు ప్రయాణంలో స్త్రీలందరూ కూడా తంబురలు పట్టుకొని మరి వీణలు పట్టుకొని వాయిద్యాలు వాయిస్తూ పాటలు పాడుతూ వాళ్ళని ఎదుర్కోవడం ఆచారం అన్నమాట. అయితే ఇంకా మరి సౌలు వస్తా ఉన్నాడు, సౌలు వెనుక దావీదు వస్తా ఉన్నాడు. అయితే వీళ్ళు పాడిన పాట ఏంటో తెలుసా అండి? సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలది శత్రులను హతమార్చారని చెప్పేసరికి, అదేంటి రాజును నేను కదా, దావీదు పనివాడు కదా, గొర్రెల కాపరి కదా, అతను చేసినది ఏంటి అంటే అతనే కదండి, అతని వల్లనే కదా విజయం వచ్చింది, అతని వల్లనే కదండి మరి ఆ ఆర్భాటం, ఆ సంతోషము, ఆ యొక్క మరి అందరు కలిసి సంతోషిస్తున్నారంటే మరి ఆ జయము కలగజేసింది దేవుడు, మరి అతన్ని బట్టే కదా. అయితే అప్పటి నుండి దావీదుకు 10,000 కొలది ఎప్పుడైతే అన్నారో ఆ స్త్రీలందరూ కూడా గాన ప్రతిగానాలు ఎప్పుడైతే పాడారో అప్పటి విషం చూపు చూడ మొదలు పెట్టాడంట. తరుముతా ఉన్నాడు, చంపుతా ఉన్నాడు, విరోధంగా అయిపోయాడండి. అతను చేసినటువంటి పొరపాటు లేదు, అతను చేసిన తప్పు లేదు, పాపం లేదు, తిరుగుబాటు కూడా చేయలేదండి, అతను చేసింది ఏమీ లేదు. అయినప్పటికీ విరోధంగా లెగుస్తా ఉన్నాడు సౌలు. ఎక్కడ దాక్కుంటా అక్కడ, ఎక్కడ దాక్కుంటా అక్కడ చంపడానికి తరుముతా ఉన్నప్పుడు దేవుడు మరి అతని చేతుల నుండి దేవుడు తప్పిస్తూ వచ్చాడండి.
అసలు సౌలే దొరికిపోయాడు దావీదు చేతి, కానీ దావీదు ముట్టలేడని. ఎందుకంటే దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి కాబట్టి నేను అతన్ని ముట్టజాలను అని మరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తప్ప సౌలు దొరికినప్పుడు చంపలేడండి. కానీ సౌలు మాత్రము విషము చూపుతో కుళ్ళు పెట్టుకొని దుర్మార్గంగా ప్రవర్తిస్తూ విరోధంగా లెగుస్తూ చంపడానికి ప్రయత్నించినప్పటికీ దేవుడు సౌలు చేతిలో నుండి మరి దావీదును ఎంత గొప్పగా రక్షించాడంటే మనకు అందరికీ తెలుసు దావీదు చరిత్ర కదండి. ప్రేమ దేవుని బిడ్డ, ఉదయకాల సమయంలో ఇదిగో మీకు మనకు విరోధంగా రూపింపబడిన అది ఏ ఆయుధమైనా సరే అది యేసు నామములో వర్ధిల్లదంతే. ఈ వాగ్దానం ఎత్తి పెట్టండి, ప్రార్థన చేయండి. మన ప్రార్థనలో కంపల్సరీ వాగ్దానాలు ఉండాలి, వాక్యాలు ఉండాలి. ఏదో మామూలుగా ప్రార్థన చేయడం కాదండి, మన ప్రార్థన తప్పకుండా వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. రోజు మరి ప్రతి నెల వాగ్దానము, సంవత్సరానికి ఒక వాగ్దానము, ప్రతిరోజు మన వాక్యం చదువుతున్నప్పుడు వాగ్దానాలు కనబడుతూ ఉంటాయి. అవన్నీ కూడా టిక్ చేసుకొని మన ప్రార్థనలో వీటిని ఉచ్చరించాలి. ఇదిగో దేవుడు ఈరోజు వాగ్దానం ఇచ్చాడు. ఏంటి వాగ్దానము? మనకు విరోధంగా ఏముందండి? నీకు విరోధంగా రూపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఏ ఆయుధమైనా సరే, మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి చోట్లే కావచ్చు, మీరు నివసించిన చోట్లే కావచ్చు, మీరు ఎక్కడ ఉన్నటువంటి మరి ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మీరు ఎక్కడ నివసిస్తున్నా సరే మీకు విరోధంగా లెగుస్తున్నారా ఎవరైనా? ఇదిగో ప్రార్థన చేయండి, ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దావీదుకు సహాయం చేసిన దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి, తర్వాత దైవ సేవకులు మరి ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణ నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ఇదిగో నాయన నీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాం తండ్రి. ఈ రోజు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ఈ యొక్క నాయన అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్లో ప్రభా మాకు చక్కటి మరి వాగ్దానం ఇచ్చారు ప్రభా. మీకు రూపింపబడినటువంటి ఆయుధం ఏది వర్ధిల్లదన్నారు నాయన తండ్రి, నీకు స్తోత్రం. ఈ చక్కటి వాగ్దానం బట్టి వందనాలు అయ్యా. ఇదిగో ఎంతమంది అయితే మాకు విరోధంగా శత్రులు లెగుస్తున్నారయ్యా అని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు. ఇప్పుడు ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తుండగానే యేసు నామములో ప్రతి విరోధమైనటువంటి ఆత్మ తొలగిపోవునుగాక. ఆశ్చర్యమైన సహాయం నీ బిడ్డలకు కలుగునుగాక యేసయ్యా. కృప చూపి సహాయం చేయండి నాయన. నీకు వందనాలు. యేసు నామున అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. ఇదిగో ఈ వాక్యం విన్న మీకును సకల పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.